చూద్దామా. నీ సైకిలే వచ్చింది ఇంకా, సైకిలే కదా. హ్యాపీ ఇప్పుడు వస్తుందిరా వస్తుందిరా అంటే ఇను. ఇవన్నీ పైసలు చూడు. ఆ గల్లా టూ రూపీస్ తీసుకురా పో, టూ రూపీస్ తక్కువ ఉన్నట్టు
నువ్వే తెచ్చుకున్నావు.
పో.
నువ్వు కౌంట్ చేయ కరెక్ట్, మేము తీస్తాం. మీరే ఓపెన్ చేస్తారా, మేము చేసుకోవాలనా?
నేనేం ఉండదు నాకు ఓపెన్ బాక్స్ ఏముండదు.
ఓపెన్ బాక్స్ ఏం లేదా? కౌంట్ చేయ మళ్ళీ.
మీరు ఇన్స్టేషన్ పెట్టుకున్నారా? ఇన్స్టేషన్
ఇన్స్టాల్ అదే చేసి ఇస్తారంట కదా.
టెక్నీషియన్ వస్తారు, రేపు వస్తారు.
అవునా?
అంటే ఇన్స్టలేషన్
కాదు, అది ఆల్రెడీ ఇన్స్టలేషన్ అయ్యే వస్తుందని చెప్పారు మాకు. మేము కాల్ చేసాం ఫ్లిప్కార్ట్లో.
కస్టమర్ కేర్ చేస్తే
ఇన్స్టేషన్ అయ్యి రాదు మేడం.
రాదా?
అందుకే ఇంత పెద్ద బాక్స్.
రేపు ఎప్పుడు వస్తావు వాళ్ళు చూసుకో.
మేము ఓపెన్ చేయొచ్చు కదా.
ఆ టెక్నీషియన్ వాళ్ళు వస్తారు, మీరు వీడియో చేసి మీరు ఓపెన్ చేసుకుంటారు.
అదే ముందుకే తీసి అందుకే తీస్తున్నాం. ఒక్కోసారి మంచి రాదు ప్రోడక్ట్.
అది మాకు సమాధానం ఉండదు సార్, మాకు డెలివరీ చేయడం ఉంటుంది మాకు.
అదే అదేలే అదేలే.
సార్ ఇంకా టెన్ రూపీస్.
ఎందుకంటే four thousand three hundred twelve rupees కదా, టూ రూపీస్ ఇచ్చిన టెన్ రూపీస్
అవునా అవునా, కరెక్ట్. Okay thanks thanks
ఇప్పుడు వాళ్ళు వచ్చినా చే పే చేయాలి కదన్నా.
అన్న. వాళ్ళు
సరేలేపా,
వస్తుంది.
సరే సరేపా,
జల్దీ పోదా, కట్ చేద్దాం.
చేయరంట, ఖర్చు చేద్దాం.
చేయొచ్చు అంటపా. వాని సైకిల్ వాడే ఓపెన్ చేసుకుంటాడంట. కట్ చేసిండు.
చెప్పవా ఇంకా అంతే direct video. Friends hi friends, welcome back to our channel. మా పెద్దోళ్ళకి అయితే సైకిల్ అలా ఉంది, వీనికి లేదు ఏడుస్తున్నాడు. ఇంతకుముందు అయితే వీనికుండే, అది ఖరాబ్ అయిపోయింది. వీనికి లేదని ఏడుస్తున్నాడు, వీని కోసం తీసుకుని చెప్పినట్టు వినాలి ఇక.
ఆన్లైన్లో ఆన్లైన్లో బుక్ చేస్తాం.
కాదు, బ్యాగ్ పెద్ద బాగుంది.
దీనిలో బియ్యం పోసుకోవచ్చు,
దానిలో పోసుకుంటావా బియ్యం?
పోసుకోవచ్చే చాలా బియ్యం.
ఇవేమన్నా ఉంటాయా బా? ఏమన్నా నెంబర్స్ ఏమో, కాంటాక్ట్ నెంబర్ ఏవేవో ఉన్నాయి దానిపైన.
ఆకృతి అవుతుంది.
బా
ఆకృతి ఆకృతి
ఆకృతియా?
ఆ సైకిల్ డ్యామేజ్ అవ్వాలి.
జరుగు నువ్వు, అడ్డం జరుగు
పేరు కూడా ఇచ్చిరా డాడీ? నా పేరు ఇచ్చిరా?
బా, అటు నిలవాడు, అటు లాస్ట్ నిలవాడు. ఓకే,
గుంజురా.
ఇద్దరు దానిలో ఆడుతారు ఒక ఒక బాక్స్కి. మెల్లగా రే. ఓహో ఓహో, చిన్న చిన్నగాడు.
అక్కడ కనిపించుకుంటే చెయ్యి ఫోటోది, అట్లే ఫోటో కూడా అమ్మది
ఆగుతుందా? ఆగదానికి
మెల్లగా లూజ్లో తీసుకురా.
డాడీ
ఆగు, లూజ్ లూజే ఉన్నాయా?
చిన్న చిన్న వాళ్ళు
నానా నానా.
ఈ టెక్నీషియన్ వస్తారేమో, ఇవన్నీ అలాగ ఉన్నాయి మళ్ళీ ఈ డిస్కులు.
డిస్కులు అంటే
ఓకే, ఇన్స్టాలేషన్ అయ్యే వస్తుందని చెప్పిందమ్మా.
ఏం కాదు, ఎట్లా నాకు వేసు
అరే ఇప్పుడు తీస్తే మళ్ళీ ఇబ్బంది నాయన.
అంటే దీనిలో పెట్టి ఇచ్చేద్దాం.
ఇవన్నీ అలాగ అలాగ ఉన్నాయి,
హ్యాండిల్ అలా ఉందా?
అండలేవు అండలేం అలా లేదు, చేనైతే అలాగ రాలేదు.
అన్నీ అలాగ ఉన్నాయి
డింగిడి కడి నా సైకిల్
నాయన. వేరే వాళ్ళతో చేపియాలి నేను ఇది.
నా సైకిల్ వచ్చేసింది.
వీళ్ళకి గాలి కూడా లేదు,
ఖాళీ లేదు, ఉంది. ఎందుకు లేదు? చాలా ఉంది, చాలా ఉంది.
ఆయనతో తీసుకోపోతే నువ్వు చేపిస్తావు చూడు.
ఆయన డాడీ మా ఆరెంజ్ కలర్ సైకిల్ ఎప్పుడు చేపిస్తుండే చూడు ఆయన. చాలా
ఇదేంటి డిస్క్ బ్రేక్ లేడు, ఇచ్చిండు డిస్క్ బ్రేక్ లాగా. ఆగా
కోసుకోపోతే నేనా
హ్యాండిల్ ఫిట్టింగ్
ఇది తీయడానికి రావట్లేదు. ఇదేంటిది
మా పెద్ద మామ
ఇదేంటిది?
సీటు ఇవన్నీ ఫిట్టింగ్ చేయాలి నాన్న.
అమ్మ
ఇది మనకు రాదు నాయన, చేద్దాం.
నాన్న ఈ వైర్లు అవి ఉన్నాయి. కస్టమర్ కేర్కి కాల్ చేసి ఇన్స్టాలేషన్ అవ్వలేదు మరి ఎట్లా అని అడుగు. సరే
ఇది తీసినాం అనుకో రాదు, షాప్ కాడికి పోయి చేపియాలా, లేకపోతే వాళ్ళకి ఫోన్ చేద్దాం మాకు.
అలా కాల్ చేసి కనుక్కుందాం నేను.
ఓకేనా? వచ్చింది సైకిల్, కోసుకపోతుంది. ఓకేనా? హ్యాపీయా? హ్యాపీ బర్త్డేనా? ఎందుకు మారుస్తున్నావు ముఖం నాయనా? అది మనకు చేయడానికి రాదు డాడీ. ఇది మా
వచ్చేసిందిగా సైకిల్, ఇంకేముంది? సైకిల్ వచ్చినాక కూడా ఏడుపా?
సంతోషంతో నడుసు చిన్ను. ఇది తీ ఇది మనకు చేయనీకి రాదు నాయనా,
అవి మన దగ్గర అవి ఉండవు నాన్న, ఫిట్టింగ్ ఫిట్టింగ్ సామాన్స్ ఉండవు మన దగ్గర, వాళ్ళు వచ్చే చేస్తారంట.
సామాన్లు వేరే ఉంటాయి.
టైర్లు కూడా చిన్ననే ఉన్నాయి, నీకు సరిపోతుంది, నీకు సరిపోయేంతనే చేసిన.
వైట్ కలర్
ఇప్పుడు నీళ్ళ పోతే అడిగో సాగురాడ.
వైట్ కలర్ ఏది? వైట్ కలర్
ఇప్పుడు వాళ్ళతో చేయించినాం అనుకో వేరే వాళ్ళతోనా ఫైవ్ హండ్రెడ్ అవుతుందో సిక్స్ హండ్రెడ్ అవుతుందో తెలియదు మనకు. వీళ్ళైతే ఇన్స్టాలేషన్ ఫ్రీ ఉంటుందో మళ్ళీ అది తెలుసుకుందాం. ఫస్ట్ కస్టమర్ కేర్ కాల్ చేసి తర్వాత లేదు అమౌంట్ పే చేయాలంటే చూద్దాం. ఆల్రెడీ ఇన్స్టాలేషన్ అయ్యి వస్తుందని చెప్పిండ్రు వాళ్ళు.
కస్టమర్ కేర్కి ఫోన్ చేద్దాంపా.
ఫోన్
బట్
ఏ సామాన్ వచ్చినాయి కదా ఫిట్ చేసుకునికే.
టూల్ బాక్సా ఇది?
ఏంది
టూల్ బాక్స్ అది చూడు,
ఒక నిమిషము.
టూల్ బాక్స్
అది ఇక్కడ చార్ట్ ఇక్కడ
డిస్క్ బ్రేక్లు అని ఉంది కదా, రాసింది కదా,
డిస్క్ బ్రేక్లు అంటారా?
చూడు, ఇంకా చూస్తా మంచిది. బ్రేక్ లా
అవి పేపర్స్ ఉన్నాయి నాన్న ఇంట్లో.
చూద్దాం. చూడు, ఈ రెండు వచ్చినాయి కదా ఫిట్ చేయనికే.
కోసుకపోతే ఆగు నేను.
ఇంకేమి? Dear valuable customer, thank you for shopping with us. అమ్మ ఫైవ్ స్టార్ వస్తాను కానీ వస్తాను. We hope ఆ పైడి Punjab India offer to ranges are made set
అది బిల్లు దాంట్లో పెట్టేసి.
స్మిట్టింగ్
అది నాన్న పెట్టే నాన్న,
ఇక్కడ మంచిది. ఇదేంటిది?
అది ఫిట్టింగ్లే కానీ పెట్టు.
అప్పుడు అప్పట్లో ఎక్కువ రేటు పెట్టి తీసుకున్నాం పైసలు, మంచిగా ఉంది అది.
డాడీ నాకు హ్యాపీ, డాడీ నాకు హ్యాపీ.
Thanks చెప్పవా మమ్మీకి నాకు?
సరేలే, thanks.
White colour cycle, white, total white. నువ్వు వైట్ ఉంటావని వైట్.
అమ్మ ఇదేంటి?
లోపల కూడా ఎక్కడొక్కడ కట్
బ్రేకులు ఉన్నాయి.
బ్రేక్లా
ప్యాకింగ్ చేసి సర్లే పెట్టే ఇక్కడ పెట్టే
ఎడ పెట్టాలి?
ఇక్కడ పెట్టే
ఎడ పెడితే లోపల పెట్టాలి.
లోపల ఎవరైనా ఎత్తుకోతారు
సరే
ఆ.
ఎత్తుకోతారు. నా సైకిల్ ఇది.
ఏ ఇంత పెద్ద బాక్స్ వస్తే పెట్రోల్ లాగా వచ్చిందేమో వచ్చింది అనుకున్నా సైకిల్ అంత పెద్ద ఉంటుందేమో అనుకున్నాను.
ఉమ్. పట్టు.
నేను ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది అనుకుంటుంది, అట్లనే ఉంది కదా
ఏయ్ గట్టి పట్టుకో, నువ్వు పట్టుకోమా, జారుతుంది.
నేను గట్టిగానే పట్టుకున్నా.
నా సైకిల్.
సైకిల్ పనికి వస్తలేదా? నువ్వు అసలు పట్టుకుంటే కదా అదే పనికి రా.
అమ్మా ఎంత అంత కట్టేసినావు
ఏ మెల్లగానే వేసిన.
అమ్మా, మళ్ళీ తీసుకో.
చాలు,
ఓకే
అట్ట ఇరిగిపోతుంది.
ఏం పడకుండా ఈడ పెట్టు, మళ్ళీ పడుతుంది నా సైకిల్.
ఫ్రెండ్స్ ఫైనల్గా సైకిల్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది.
ఒక్క సీట్ ఫిట్టింగ్
మాకు రాదనుకున్నాం కానీ వచ్చింది. లూజ్ అవుతుంది, టైట్ చేయాలి ఇంకా. తొక్కు. వీడు లూజ్ చేసిండు.
ఏది ఇవా
నువ్వు సరే నువ్వు తొక్కు.
ఇది దీనిది ఏమి టైట్ తక్కువ
రోజు కాలేదు, రోజు కాలేదు.
తక్కువ అటు నుంచి రా, అటు నుంచి వస్తుంది.
పైకించరా పో. దా ఆనించరా ఇంకా మలుపు.
అది బ్రేక్ పడుతుందో పడదో.
అర్థమే.
మెల్లగా ముందర చూడు, మెల్లగా నన్ను గుద్దావు, మెల్లగా మెల్లగా బ్రేక్ పట్టుకో, బ్రేక్ పట్టుకో, లెఫ్ట్ సైడు లెఫ్ట్.
ఏమవుతుంది లేదు ఒక్కొక్క చిన్న
ఆపు ఆపు
ఏదో
ఆగు, ఇక్కడ బ్రేక్ ట్రై చేద్దాం, మెల్ల దిగాలి. దా ఈరోజు టెంకాయ కొడుతా అయిపోతుందా? తీసుకురా, ముందర చూడు, నన్ను చూడు. లెఫ్ట్ సైడ్ బ్రేకు, మా మెల్లగా బండ్లను గుద్దేవు, లేవకు, మెల్లగా. న్యాయం పట్టిన సైకిల్ వచ్చింది.
అయితే ఇందాక నేను పిల్లలు చూసి ఒకళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళ నెంబర్ ఇచ్చింది. నేను ఫైవ్ ఫోర్ ఫైవ్ వన్ చేసుకోవాలి, ఫైవ్ ఫోర్
అంత పర్ఫెక్టే ఉందా లేకపోతే మళ్ళీ ఏం చేయించుకురాను?
అంటాం తీసుకో ఇలా అంటాం తీస్తే ఇది హార్డ్గా తిరుగుతుంది చూడు కొత్త సైకిల్ అని చెప్పు.
వస్తుందిలే.
ఇంకా
ఓకేనా?
ఓకే, బాగానే ఉంది
హ్యాపీయా? బాగానే ఉందా? బాగుంది, బాగానే ఉంది అంది.
నువ్వు దక్కుపోరు ఒకసారి ఎట్లుందో చూడు చెప్పు
పో వదులు నువ్వు అన్న అన్నకి ఒకసారి
అన్న. నీ సైకిల్ నువ్వు తొక్కు,
ఒకసారి.
ఒకసారి
ఎట్లుందో తెలుస్తుంది
నానా
నాకు బాగానే ఉంది.
అన్నకి తెలుస్తుంది అన్న, స్మూత్ ఉందా ఎట్లుందో చెప్తాడు.
అన్నకి నానా
లేవకంట.
ఆనికి మరి ఏడందుతుంది?
హ్యాండిల్ లూజ్ ఉంది కదా, హ్యాండిల్ లూజ్ ఉంది అందుకే అటు ఇటు.
సరే దా, గిన్నె ఉంది షాప్ చేపించుకోతామా? గిన్నె కూరగాయలు అమ్ముతారు.
అన్న ఇచ్చేయ్.